నమస్కారం. Welcome to rashi phalalu with Guruji. ఈరోజు మనం 2026 నూతన సంవత్సర రాశిఫలాల్లో రాశిచక్రంలో చివరిగైన మీనరాశివారి jathakam ఎలా ఉందో వివరంగా తెలుసుకుందాం. మీనరాశివారికి 2026 సంవత్సరం ఆధ్యాత్మికంగా మరియు ఆర్థికంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ రాశ్యాధిపతి గురువు కాబట్టి ఈ సంవత్సరం మీరు జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా పొందుతారు. కొన్ని దీర్ఘకాలిక సమస్యలు ఈ సంవత్సరం పరిష్కారమవుతాయి. మరి మీ ఉద్యోగం మరియు కెరీర్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే 2026లో మీనరాశి వారికి కెరీర్ పరంగా గొప్ప అవకాశాలు వస్తాయి. పదోన్నతి కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ సంవత్సరం సుఖవార్త అందుతుంది. ముఖ్యంగా విద్య, వైద్యం మరియు కౌన్సిలింగ్ రంగాల్లో ఉన్నవారికి చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులకు ఎగుమతి మరియు దిగుమతి రంగాల్లో లాభాల పంట పండుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. మరి మీ ఆర్థిక పరిస్థితి మరియు ధనలాభాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా 2026 మీనరాశి వారికి గోల్డెన్ ఇయర్ అని చెప్పవచ్చు. ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. పాత బాకీలు వసూలవుతాయి. పొదుపు పథకాల్లో మీరు పెట్టిన పెట్టుబడులు రెట్టింపవుతాయి. బంగారం లేదా వెండి కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. అయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం మరియు దానధర్మాల కోసం కొంచెం ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, మీ ఆరోగ్యం గురించి చూద్దాం. ఆరోగ్య విషయంలో మీనరాశివారు 2026లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కాళ్లకు సంబంధించిన నొప్పులు లేదా పాదాల సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. నీరు ఎక్కువగా తాగడం మరియు సమయానికి నిద్రపోవడం చాలా ముఖ్యం. నిద్రలేమి సమస్య రాకుండా మెడిటేషన్ చేయండి. పెద్ద వయస్సు వారు తమ రక్తపోటు లేదా షుగర్ లెవెల్స్ని క్రమం తప్పకుండా చెక్ చేయించుకోవడం మంచిది.
మరి మీ కుటుంబ జీవితం మరియు బంధాలు ఎలా ఉంటాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. కుటుంబ జీవితం 2026లో చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఇంట్లో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. సంతానం లేనివారికి ఈ సంవత్సరం సంతాన ప్రాప్తి కలుగుతుంది. ప్రేమలో ఉన్నవారు పెళ్లిపీటలెక్కుతారు. భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుంది. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక విద్యార్థుల చదువు మరియు భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల నెరవేరుతుంది.
పరిశోధనా రంగంలో ఉన్న విద్యార్థులు మంచి గుర్తింపు పొందుతారు. కానీ చదువు మీద ఏకాగ్రత చెదరకుండా స్నేహితులకు కొంచెం దూరంగా ఉండటం మంచిది. గురువుల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. చివరగా 2026లో మీనరాశివారు పాటించాల్సిన పరిహారాలు. మీ అదృష్ట సంఖ్య 3. మీ అదృష్టవారం గురువారం. మీ అదృష్ట రంగు పసుపు. పరిహారం: మీనరాశివారు ప్రతి గురువారం దక్షిణామూర్తిని లేదా శివయ్యను పూజించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. శ్రీ రాఘవేంద్రస్వామి ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. పేదవారికి పసుపు రంగు వస్త్రాలు లేదా అరటిపండ్లు దానం చేయడం మంచిది. మీకు ఈ 2026 సంవత్సరం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.